Repe somavaram. somavaram రోజున మీ Pasuputho కొంచెం ఇలా చేయండి, సరిపోతుంది. మీకు లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో పాటు పరమశివుని యొక్క కటాక్షం కూడా కలుగుతుంది. somavaram అంటే చాలా మంచి రోజు. ఈ రోజున kevalam pasuputo, కొంచెం pasuputo ఈ విధంగా చేసి చూడండి, అమ్మవారి యొక్క పూర్తి కటాక్షాన్ని పొందగలుగుతారు. పసుపు అనేది చాలా శుభప్రదం. అలానే somavaram కూడా ఎంతో మంచి రోజు. somavaram రోజు ఏ పనులు అయినా సరే మొదలు పెట్టవచ్చు. somavaram రోజు ఎంత ముఖ్యమైన పని మీద అయినా సరే బయలుదేరవచ్చు. కానీ మనం ఏదైనా ముఖ్యమైన పని మీద కానీ లేదా ఏదైనా మంచి పనిని ప్రారంభించాలి అనుకున్నా కానీ పరమశివుణ్ణి అభిషేకించడం మర్చిపోవద్దు. పరమశివుడు అభిషేక ప్రియుడు అని మన అందరికీ తెలిసినదే. అయితే పరమశివుణ్ణి అభిషేకించి లక్ష్మీదేవతకి కూడా పూజలు చేయాలి. ఈ somavaram రోజున చేసే ప్రతి పనిలో మంచి విజయం కలుగుతుంది అని మన అందరికీ తెలిసిన విషయమే. somavaram చాలా మంచి రోజు. అలానే ఈ somavaram రోజున Pasuputho ఇలా చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. అయితే పసుపు అనేది మనకు ఎంత శుభ సంకేతమో అందరికీ తెలిసినదే. ఎంతో శుభప్రదమైనది, మంగళకరమైనది పసుపు. ఈ Pasuputho kevalam ఇలా చేయండి. పసుపు అనేది ఆరోగ్యానికే కాకుండా ఐశ్వర్యాన్ని పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. పసుపు ఎక్కడైతే ఎక్కువగా వాడుతూ ఉంటారో అలాంటి వారికి ఐశ్వర్య లోటు కానీ ఆరోగ్య సమస్యలు కానీ పసుపుని ఎక్కువగా వాడే చోటు దుష్ట శక్తులు కూడా ఉండవు. అంటే Pasuputho అప్పుడప్పుడు చిన్న చిన్న పరిహారాలు చేయడం, పసుపు నీటిని కలిపి ఇల్లంతా చల్లడం, Pasuputho ఇంట్లో అప్పుడప్పుడు ఇల్లు తుడిచే నీటిలో కొంచెం ఉప్పు కొంచెం పసుపుని వేసి ఇల్లు తుడవడం వంటివి చేస్తూ ఉంటే గనక మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, దుష్టశక్తి, చెడు గాలులు వంటివి ఉండవు. మన ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మన ఇంట్లో అంటే మన కుటుంబంలో ఉండే మన కుటుంబ సభ్యులంతా కూడా కలిసికట్టుగా ఆనందంగా ఉండగలుగుతారు. కానీ ఇలాంటి పరిహారాలు లేకపోవడం వల్లే చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. చాలా కుటుంబాలలో అనేక రకాల సమస్యలు, గొడవలు, అలానే ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఏ పని చేద్దామన్నా కూడా ఆ పనిలో పట్టు లేకపోవడం, పని చేయాలి అనే ఇంట్రెస్ట్ రాకపోవడం, అంతేకాకుండా ఎంత కష్టపడి చేసినా సరే అందులో ఫలితం సరి అయినది లేకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆడవారు తమ ఇంట్లో ఉన్న వారంతా కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని ఎన్నో రకాలుగా ఎన్నో దేవతలను పూజిస్తూ ఉంటారు.
ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవతని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. శుక్రవారం, మంగళవారం, అలానే ఈ సోమవారం రోజున పరమశివుణ్ణి ఇలా కొలుస్తూ ఉంటాము. ఇలా కొలవడం వల్ల మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉండవు అని మనం నమ్ముతూ ఉంటాము. కానీ కొన్ని రకాల సమస్యలు అనేవి మన నుండి ఎంత పూజలు చేసినా అవి వెళ్ళనే వెళ్ళవు. ఎందుకంటే కొన్ని మన జాతక దోషాలు కావచ్చు, మన పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపాలు కావచ్చు, అవి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. రకరకాల సమస్యలకు ఈ దారి తీస్తూ ఉంటాయి. అందువల్లే మనం ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల ఆ జన్మ జన్మాల దరిద్రాలంతా కూడా తొలగిపోతాయి, పాపం నుండి విముక్తి పొందగలుగుతాము. అయితే పసుపుతో రేపు ఏ పరిహారం చేయాలి, పసుపులో ఏమేమి వెయ్యాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్టు అయితే ఒక లైక్ చేయండి. అయితే మనం పసుపుని ఏం చేయాలి అంటే ముందుగా ఒక చిన్న బౌల్ని తీసుకోండి. అది గాజు బౌలు అయినా లేదా రావి బౌలు అయినా లేదా ఇత్తడి బౌల్ అయినా పర్లేదు, కానీ స్టీల్ మాత్రం తీసుకోవద్దు. ఎప్పుడైనా మనం ఏదైనా పరిహారం, ముఖ్యంగా దైవానికి సంబంధించినటువంటి పరిహారాలు చేయడం వల్ల ఖచ్చితంగా రావి, ఇత్తడి, గాజు వంటి వాటిని తీసుకోవడం వల్ల ఫలితం అనేది రెట్టింపు స్థాయిలో ఉంటుంది. ఎందుకంటే వీటన్నింటికీ కూడా కొంచెం దైవశక్తి అనేది ఉంటుంది. అలానే నెగిటివిటీని ఆకర్షించే గుణం కలిగి ఉంటాయి. ఇవన్నీ శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలు జరుగుతుంది అని నిరూపించబడినవి. అందువల్లే ఈ మూడింటిలో ఏదో ఒక బౌల్ని తీసుకోండి. అందులో ఒక గుప్పెడు పసుపుని వెయ్యండి. మన గుప్పిడి ఎంత ఉంటుందో గుప్పెడు, ఆ గుప్పెడుతో తీసుకొని పసుపుని వెయ్యండి. అయితే ఈ పసుపుని వేసేటప్పుడు మీరు ముందుగా కూరల్లో వాడే పసుపుని కాకుండా మనం ఎప్పుడు స్టోర్ చేసుకుంటాం కదా పసుపు, అలా వంటల్లో ఎక్కువగా అంటే ప్రతిసారి ఉపయోగించే పసుపుని కాకుండా మనం స్టోర్ చేసుకున్న ఉన్నటువంటి పసుపుని తీసుకొని ఈ పరిహారానికి వాడవలసి ఉంటుంది. ఆ పసుపుతో గుప్పెడు పసుపుని తీసుకొని గిన్నెలో వెయ్యండి. ఆ తరువాత ఆ పసుపులో ఒక 5 గోమతి చక్రాలను కూడా వెయ్యండి. అలానే ఒక 5 పచ్చ రంగు గవ్వలు, ఒక 5 లవంగాలు, ఒక 5 యాలకులు, ఇవన్నీ కూడా పసుపు గిన్నెలో వెయ్యండి. అలా వేసిన తరువాత ఆ గిన్నెను లక్ష్మీదేవి ఫోటో ముందర ఉంచండి. అలా రోజంతా ఉంచండి. ఈ గిన్నెను పెట్టిన తర్వాత ఈ గిన్నెకు ధూపం వెయ్యాలి. దీపం వెలిగించండి. వీలైతే మీ దగ్గర ఆవు నెయ్యి అందుబాటులో ఉంటే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. తరువాత మరుసటి రోజు మంగళవారం. మంగళవారం రోజున శుచిగా స్నానాన్ని ఆచరించి మళ్ళీ పూజ గదిలో దీపం ధూపం వెలిగించిన తరువాత ఈ పసుపుని తీసుకోండి. ఈ పసుపుని తీసుకొని పసుపుని ముఖానికి రాసుకోండి. లేదా మళ్ళీ మంగళవారం కానీ లేదా శుక్రవారం కానీ ఇతర ఏవైనా సరే మంచి వారం చూసుకొని ఆ వారాల్లో ఈ పసుపుని గడపకి రాసి ఈ పసుపుతో గడప పైన ముగ్గులు వెయ్యండి. అలానే ఈ పసుపుని శరీరానికి రాసుకొని స్నానాన్ని ఆచరించండి. లేదా ఈ పసుపుని ఇతరులకి ముత్తైదులకి గనక ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు. కానీ వారికి కూడా చెప్పండి, ఈ పసుపుతో కాళ్ళకి పసుపు రాసుకోవద్దు. అంటే మనం పూజకు వాడిన పసుపుని ఇతరుల కాళ్ళకి రాసుకోకుండా, అలానే మనం కూడా కాళ్ళకి రాసుకోకుండా చూడాలి. ఈ పసుపుని కూరల్లో కూడా వాడవచ్చు, కానీ నాన్ వెజ్ అంటే మాంసాహారాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. అంతే తప్ప మిగతా ఏవైనా కూరగాయలు చేసినప్పుడు అందులో వేయచ్చు. ఇలా మీరు ఈ పరిహారాన్ని రేపు చేసి మంగళవారం రోజు మళ్ళీ ఇలా చేయడం వల్ల సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే ఈ పసుపుని మనం పాలల్లో కలుపుకొని తాగితే మన శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. మనకు పసుపు వల్ల అందం, ఆరోగ్యం రెండూ పెరుగుతాయి. పసుపుని పాలల్లో కలుపుకొని తాగడం వల్ల శరీరం యొక్క కాంతి అనేది రెట్టింపు అవుతుంది. ముఖం పైన మొటిమలు, మచ్చలు వంటివి లేకుండా ఉంటాయి. అలానే ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేస్తుంది. అందాన్ని, ఐశ్వర్యాన్ని రెండింటినీ కూడా ఎంతో అద్భుతంగా పెంచుతుంది ఈ పసుపు. తప్పకుండా రేపు సోమవారం రోజు ఇలా చేసి మళ్ళీ మంగళవారం రోజు పసుపుని ఆ విధంగా తీసి ఏదో ఒక రూపంలో వాడుకోండి. కానీ మాంసాహారంలో మాత్రం వేయొద్దు. అలానే ఎప్పుడు పడితే అప్పుడు ఆ పసుపుని తాగవద్దు.